Welcome back అండి. మరొక కలెక్షన్తో వచ్చేసాం మీ ముందుకి. శారీ చూడండి, అసలు ఎంత బాగుందంటే ఎంత బాగుంది. ఇదిగోండి, ఇందులో వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళు దీనికి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. మీకు శారీ కోసం మొత్తం చూపించాలి అంటే ఇదిగోండి, మొత్తం శారీ అంతా ఇదే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. అండ్ ఇందులో వచ్చేసి నాకు కలర్ ఆప్షన్స్ వచ్చి గ్రీన్, అది ఒక రకమైన సీ బ్లూ అంటారో ఏమంటారో కూడా తెలీదు, అది ఒక రకమైన బ్లూలా ఉంది.
Sky blue, sky blue.
And yellow. And price వచ్చేసి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మా ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి. చూసుకోవచ్చు, క్లాత్ మాత్రం స్మూత్గానే ఉంటుంది. ఇది కూడా పౌడర్ క్రేపే, కానీ దీంట్లో కొంచెం ఇంకొంచెం క్వాలిటీ అనేది పౌడర్ క్రేప్లో ఎక్కువ ఉంటుంది. ఇందాక దాంట్లో కొంచెం తక్కువ ఉంటుంది, అందుకే ఇది టూ ఫిఫ్టీ, ఇది త్రీ హండ్రెడ్. ఓన్లీ ఒక ఫిఫ్టీ డిఫరెన్స్ అంతే. చూసారు కదా మోడల్ ఎంత క్లాసీగా ఉందో. డైలీ వేర్కి ఏంటి, ఏదైనా ఆఫీస్కి వెళ్ళాలన్నా అంతా చాలా బాగుంటుంది. Yeah, thank you.